హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ఈ భోగి నాడు భోగ భాగ్యాలతో సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి GMR study circle కోరుకుంటుంది.
Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి real time governance society A P secretariat Amaravati నుంచి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషను జనవరి పది రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఏంటి ఈ రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీలో ఉన్న జాబ్స్, ఇవన్నీ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, application are invited from the eligible candidates to fill the post mentioned here under on purely contract basics. So friends, ఈ జాబ్స్ అంట కాంట్రాక్ట్ బేసిక్ అంట. మరి ఒక చిన్న కండిషన్ పెట్టారు ఏంటంటే, for period of one year and the term of contract may be extended based on the performance. So అంటే వీటిని మన యొక్క పర్ఫార్మెన్స్ బేస్డ్ ఆధారంగా తర్వాత సంవత్సరం వీటిని కంటిన్యూ చేయడం జరుగుతుంది. Aspiring candidates are requested to refer our website R T G S dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి స్లాష్ కెరియర్స్లోకి వెళ్ళి for eligible criteria and description of role, so ఇవన్నీ చూడమంటున్నాడు. Application should send their C Vs to mail I D jobs bar R T G S at the rate A P dot G O V dot in on or before జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మరి స్టార్టింగ్ ఎప్పుడంటే జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేయాలని అనుకుంటున్నారంటే వాళ్ళు జనవరి పదకొండో తారీఖు నుంచి జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలని కానీ చూస్తే బయోడేటా, సో సివి సివిఎస్ అనమాట. సో బయోడేటా రూపంలో వీటిని పంపించాలి. మరి ఇక ఇంకొక మాట కూడా చెప్పారు ఇక్కడ ఏంటంటే, eligible candidates will be informed to attend the walk in interviews. So ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని వాకిన్ ఇంటర్వ్యూకి పిలుస్తారంట. అంతేకాకుండా aspiring candidates are requested to mention the post for the which they are applying clearly in the subject itself. So మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ని క్లియర్గా మెన్షన్ చేయండి సో అని చెప్పి మనకి ఇక్కడ చెప్పారు. మరి ఈ ఆర్టీజీఎస్ మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ కానీ ఒకసారి చూస్తే ఇక్కడ మనకు ఏమేమి జాబ్స్ ఉన్నాయి, సో అవి ఎన్ని జాబ్స్ ఉన్నాయో కానీ చూస్తే మొదటగా ఈ ప్రపోజ్డ్ వర్టికల్స్ అని ఇచ్చాడు, పోస్ట్ నేమ్ ఇచ్చాడు, క్వాంటిటీ ఇచ్చాడు. ఈ ప్రపోజ్డ్ వర్టికల్స్లో కానీ చూస్తే ఆర్టీజీఎస్ అనేటువంటి దీంట్లో మొత్తం రెండు జాబ్లు ఉన్నాయి. Chief data and security officer ఒకటి, చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ ఒకటి, మొత్తం రెండు పోస్టులు. నెక్స్ట్ పోతే అవేర్ హబ్ అనేటువంటి దీంట్లో మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. మేనేజర్ ఒకటి, డేటా అనాలిసిస్ట్ రెండు, సో మొత్తం మూడు పోస్టులు. నెక్స్ట్ పోతే ఆర్టీజీఎస్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటి దీంట్లో వచ్చేసరికి మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. జనరల్ మేనేజర్ హెచ్ఆర్కి సంబంధించి ఒకటి, manager office admin and procurement procurement అనేటువంటి ఒక పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. బిజినెస్ అనాలిసిస్ట్ మూడు పోస్టులు, ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్స్ రెండు పోస్టులు, ఇట్లా మొత్తం ఏడు పోస్టులు అన్నమాట. నెక్స్ట్ పోతే డేటా ఇంటిగ్రేషన్ అండ్ అనలిటిక్ హబ్లో వచ్చేసరికి మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. డేటా ఆర్కిటెక్ట్ వచ్చేసరికి ఒకటి, డేటా గవర్నెన్స్ మేనేజర్ ఒకటి, డేటా సైంటిస్ట్ లేదా అనాలిసిస్ట్ రెండు, డేటా ఇంజనీర్స్ రెండు, data security and compliance manager ఒకటి, డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి, ఇట్లా మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ పోతే ఇంకా మనం చూస్తే ప్రోడక్ట్ డెవలప్మెంట్ హబ్లో వచ్చేసరికి మొత్తం ఆరు పోస్టులు ఉన్నాయి. డైరెక్టర్ ఒకటి, full stack developers or senior developers లేదా టీమ్ లీడ్కి వచ్చేసరికి రెండు పోస్టులు ఉన్నాయి. విజువలైజేషన్ డెవలపర్స్ ఒకటి, ఫ్రంట్ ఎండ్ డెవలపర్స్ ఒకటి, క్యూఏ అండ్ టెస్టింగ్ ఒకటి, ఇట్లా మొత్తం ఆరు అన్నమాట. నెక్స్ట్ పోతే A I and deep tech innovation హబ్లో మొత్తం పది పోస్టులు ఉన్నాయి. డైరెక్టర్ ఒకటి ఉన్నాయి. S M E big data analytics, machine learning and A I వచ్చేసరికి ఏడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. బ్లాక్ చైన్ ఎక్స్పర్ట్స్ వచ్చేసరికి ఒకటి, క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంజనీర్స్ ఒకటి, మొత్తం పది పోస్టులు అన్నమాట. నెక్స్ట్ పోతే పీపుల్స్ పర్సెప్షన్ హబ్లో కానీ చూస్తే మొత్తం ఇరవై పోస్టులు ఉన్నాయి. డైరెక్టర్ ఒకటి, కోఆర్డినేటర్ ఎలక్ట్రానిక్ మీడియా ఒకటి, కోఆర్డినేటర్ ప్రింట్ మీడియా రెండు, కోఆర్డినేటర్ సోషల్ మీడియా నాలుగు, కోఆర్డినేటర్స్ ఒక పది, కంటెంట్ రైటర్ వచ్చేసరికి ఒక రెండు, మొత్తం ఇరవై పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ పోతే మల్టీ సోర్స్ విజువల్ ఇంటెలిజెన్స్ హబ్గా చూస్తే డైరెక్టర్ ఒకటి, ఎల్ఓటి స్పెషలిస్ట్ రెండు, జిఐఎస్ స్పెషలిస్ట్ వచ్చేసరికి రెండు, డ్రోన్ స్పెషలిస్టు ఒకటి, కంప్యూటర్ విజన్ ఇంజనీర్ ఒకటి, క్రౌడ్ సోర్సింగ్ స్పెషలిస్ట్ ఒకటి, జిఐఎస్ జిఐఎస్ స్పెషలిస్ట్ వచ్చేసరికి ఒక రెండు, మొత్తం పది పోస్టులు. సో మొత్తం టోటల్ గ్రాండ్ టోటల్గా చూస్తే అరవై ఆరు పోస్టులకి ఈ యొక్క real time governance society ap secretariate Amaravati నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అరవై ఆరు పోస్టులకి రిలీజ్ చేయడం జరిగింది. సో మరి దీన్ని బట్టి the final conclusion ఏంటంటే, మీరు ఎలా అప్లై చేయాలంటే బయోడేటాని ఆ యొక్క మెయిల్ అడ్రస్కి సెండ్ చేయాలి. సో సెండ్ చేసే ముందు నువ్వు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నావో ఆ పోస్ట్ని క్లియర్గా మెన్షన్ చేయమని చెప్పారు, ఫస్ట్ కండిషన్. రెండో కండిషను, లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి ఇరవై ఐదో తారీఖు. సో ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. సో ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అఫీషియల్ అడ్రస్ ఇస్తాను, gmail వాళ్ళు ఇచ్చిన gmail రెండు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాన్ని ఒకసారి ఫాలో అయ్యి మీరు అప్లై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క అరవై ఆరు జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you. Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి real time governance society A P secretariat Amaravati నుంచి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషను జనవరి పది రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఏంటి ఈ రియల్ టైమ్ గవర్నెన్స్ సొసైటీలో ఉన్న జాబ్స్, ఇవన్నీ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, application are invited from the eligible candidates to fill the posts mentioned here under on purely contract basics. So friends, ఈ జాబ్స్ అంట కాంట్రాక్ట్ బేసిక్ అంట. మరి ఒక చిన్న కండిషన్ పెట్టారు ఏంటంటే, for period of one year and the term of contract may be extended based on the performance. So అంటే వీటిని మన యొక్క పర్ఫార్మెన్స్ బేస్డ్ ఆధారంగా తర్వాత సంవత్సరం వీటిని కంటిన్యూ చేయడం జరుగుతుంది. Aspiring candidates are requested to refer our website R T G S dot A P dot G O V dot అనే వెబ్సైట్లోకి వెళ్ళి స్లాష్ కెరియర్స్లోకి వెళ్ళి for eligible criteria and description of role, so ఇవన్నీ చూడమంటున్నాడు. Application should send their C Vs to mail I D jobs bar R T G S at the rate A P dot G O V dot in on or before జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మరి స్టార్టింగ్ ఎప్పుడంటే జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేయాలని అనుకుంటున్నారంటే వాళ్ళు జనవరి పదకొండో తారీఖు నుంచి జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలని కానీ చూస్తే, బయోడేటా, సో సివి సివిఎస్ అనమాట. సో బయోడేటా రూపంలో వీటిని పంపించాలి. మరి ఇక ఇంకొక మాట కూడా చెప్పారు ఇక్కడ ఏంటంటే eligible candidates will be informed to attend the walk in interviews. So ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని వాకిన్ ఇంటర్వ్యూకి పిలుస్తారంట. అంతేకాకుండా aspiring candidates are requested to mention the post for the which they are applying clearly in the subject itself. So మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ని క్లియర్గా మెన్షన్ చేయండి సో అని చెప్పి మనకి ఇక్కడ చెప్పారు. మరి ఈ ఆర్టీజీఎస్ మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ కానీ ఒకసారి చూస్తే ఇక్కడ మనకు ఏమేమి జాబ్స్ ఉన్నాయి, సో అవి ఎన్ని జాబ్స్ ఉన్నాయో కానీ చూస్తే మొదటగా ఈ ప్రపోజ్డ్ వర్టికల్స్ అని ఇచ్చాడు, పోస్ట్ నేమ్ ఇచ్చాడు, క్వాంటిటీ ఇచ్చాడు. ఈ ప్రపోజ్డ్ వర్టికల్స్లో కానీ చూస్తే ఆర్టీజీఎస్ అనేటువంటి దీంట్లో మొత్తం రెండు జాబ్లు ఉన్నాయి. Chief data and security officer ఒకటి, చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ ఒకటి, మొత్తం రెండు పోస్టులు. నెక్స్ట్ పోతే అవేర్ హబ్ అనేటువంటి దీంట్లో మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. మేనేజర్ ఒకటి, డేటా అనాలిసిస్ట్ రెండు, సో మొత్తం మూడు పోస్టులు. నెక్స్ట్ పోతే ఆర్టీజీఎస్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటి దీంట్లో వచ్చేసరికి మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. జనరల్ మేనేజర్ హెచ్ఆర్కి సంబంధించి ఒకటి, manager office admin and procurement procurement అనేటువంటి ఒక పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. బిజినెస్ అనాలిసిస్ట్ మూడు పోస్టులు, ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్స్ రెండు పోస్టులు, ఇట్లా మొత్తం ఏడు పోస్టులు అన్నమాట. నెక్స్ట్ పోతే డేటా ఇంటిగ్రేషన్ అండ్ అనలిటిక్ హబ్లో వచ్చేసరికి మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. డేటా ఆర్కిటెక్ట్ వచ్చేసరికి ఒకటి, డేటా గవర్నెన్స్ మేనేజర్ ఒకటి, డేటా సైంటిస్ట్ లేదా అనాలిసిస్ట్ రెండు, డేటా ఇంజనీర్స్ రెండు, data security and compliance manager ఒకటి, డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ ఒకటి, ఇట్లా మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ పోతే ఇంకా మనం చూస్తే ప్రోడక్ట్ డెవలప్మెంట్ హబ్లో వచ్చేసరికి మొత్తం ఆరు పోస్టులు ఉన్నాయి. డైరెక్టర్ ఒకటి, full stack developers or senior developers లేదా టీమ్ లీడ్కి వచ్చేసరికి రెండు పోస్టులు ఉన్నాయి. విజువలైజేషన్ డెవలపర్స్ ఒకటి, ఫ్రంట్ ఎండ్ డెవలపర్స్ ఒకటి, క్యూఏ అండ్ టెస్టింగ్ ఒకటి, ఇట్లా మొత్తం ఆరు అన్నమాట. నెక్స్ట్ పోతే A I and deep tech innovation హబ్లో మొత్తం పది పోస్టులు ఉన్నాయి. డైరెక్టర్ ఒకటి ఉన్నాయి. S M E big data analytics, machine learning and A I వచ్చేసరికి ఏడు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. బ్లాక్ చైన్ ఎక్స్పర్ట్స్ వచ్చేసరికి ఒకటి, క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంజనీర్స్ ఒకటి, మొత్తం పది పోస్టులు అన్నమాట. నెక్స్ట్ పోతే పీపుల్స్ పర్సెప్షన్ హబ్లో కానీ చూస్తే మొత్తం ఇరవై పోస్టులు ఉన్నాయి. డైరెక్టర్ ఒకటి, కోఆర్డినేటర్ ఎలక్ట్రానిక్ మీడియా ఒకటి, కోఆర్డినేటర్ ప్రింట్ మీడియా రెండు, కోఆర్డినేటర్ సోషల్ మీడియా నాలుగు, కోఆర్డినేటర్స్ ఒక పది, కంటెంట్ రైటర్ వచ్చేసరికి ఒక రెండు, మొత్తం ఇరవై పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ పోతే మల్టీ సోర్స్ విజువల్ ఇంటెలిజెన్స్ హబ్గా చూస్తే డైరెక్టర్ ఒకటి, ఎల్ఓటి స్పెషలిస్ట్ రెండు, జిఐఎస్ స్పెషలిస్ట్ వచ్చేసరికి రెండు, డ్రోన్ స్పెషలిస్టు ఒకటి, కంప్యూటర్ విజన్ ఇంజనీర్ ఒకటి, క్రౌడ్ సోర్సింగ్ స్పెషలిస్ట్ ఒకటి, జిఐఎస్ జిఐఎస్ స్పెషలిస్ట్ వచ్చేసరికి ఒక రెండు, మొత్తం పది పోస్టులు. సో మొత్తం టోటల్ గ్రాండ్ టోటల్గా చూస్తే అరవై ఆరు పోస్టులకి ఈ యొక్క real time governance society A P secretariat Amaravati నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అరవై ఆరు పోస్టులకి రిలీజ్ చేయడం జరిగింది. సో మరి దీన్ని బట్టి the final conclusion ఏంటంటే మీరు ఎలా అప్లై చేయాలంటే బయోడేటాని ఆ యొక్క మెయిల్ అడ్రస్కి సెండ్ చేయాలి. సో సెండ్ చేసే ముందు నువ్వు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నావో ఆ పోస్ట్ని క్లియర్గా మెన్షన్ చేయమని చెప్పారు, ఫస్ట్ కండిషన్. రెండో కండిషను, లాస్ట్ డేట్ వచ్చేసరికి జనవరి ఇరవై ఐదో తారీఖు. సో ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు. సో ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ అనేటువంటి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అఫీషియల్ అడ్రస్ ఇస్తాను, gmail వాళ్ళు ఇచ్చిన gmail రెండు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దాన్ని ఒకసారి ఫాలో అయ్యి మీరు అప్లై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క అరవై ఆరు జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.